ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 11వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3 పాదాలు, 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 11వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొంచెం శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఉదయం 10 గంటల వరకు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖర్చుల విషయంలో కానీ, కుటుంబ వ్యవహారాల్లో కానీ, అలాగే ఆదాయం విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, ఇలాగా నేను చెప్పినట్టుగా ఆయా విషయాల్లో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా డీల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చులు పెరిగే అవకాశాలు ఉంటాయి. కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆరోగ్య సంబంధమైన ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే 10 గంటల దాటిన తర్వాత నుంచి కూడా ఆ యొక్క చంద్రుడు తృతీయ స్థానంలోకి వెళ్ళినప్పటి నుంచి కూడా కుంభరాశి వాళ్ళ యొక్క పరిస్థితి కొంచెం వాళ్ళ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఈ ఆత్మవిశ్వాసం ఆత్మబలంతో వాళ్ళు ధైర్యంగా వాళ్ళు వాళ్ళ యొక్క కార్యక్రమాలని చేపట్టడానికి అవకాశం ఉంటుంది. ధైర్యంగా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ పనైనా సరే అత్యంత సాహసోపేతంగా మీరు చేయడానికి అవకాశాలు ఉంటాయి. దాంతో ఏంటంటే మీరు చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా కూడా కార్య సాధన అనేది మీకు లభిస్తుంది. చేస్తున్న పనుల్లో మీకు ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నం నుంచి ఊపందుకుంటాయి. మధ్యాహ్నం నుంచి మీకు శుభ ఫలితాలు వస్తాయి. మధ్యాహ్నం నుంచి మీకు అనుగుణంగా మీకు ఫలితాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ఏ కార్యక్రమాన్ని అనివ్వండి, ఎంత కష్టసాధ్యమైన పనైనా సరే మీరు దాన్ని చేయడానికి ప్రయత్నిస్తారు. ఆత్మబలంతో ఆత్మశక్తితో చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ చేయడానికి ప్రయత్నించి ఖచ్చితంగా కూడా దాంట్లో విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళకి ఉదయం కన్నా మధ్యాహ్నం నుంచి బాగుంది కాబట్టి ఈ డిసెంబర్ 11వ తేదీ నుంచి మీరు చేపట్టాల్సిన కార్యక్రమాలన్నీ కూడా మధ్యాహ్నానికి వాయిదా వేసుకుని అప్పుడు కనుక ప్రారంభిస్తే కనుక చాలా వరకు సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం కూడా మీకు మధ్యాహ్నం నుంచి బాగా పెరుగుతుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి, ఆదాయ అవకాశాలు పెరుగుతాయి. అలాగే ఆరోగ్యం కూడా మీకు సహకరిస్తుంది.
ఉదయం బాగోలేనప్పుడు మధ్యాహ్నం నుంచి కొంచెం మీరు ఏదో మందే ఏ మందే వేసుకుంటారు, ఏ మాత్ర మింగుతారు, మధ్యాహ్నం నుంచి దానికి రిలీఫ్ ఇస్తుంది. ఆ రిలీఫ్ వచ్చి మీకు కొంచెం సాంత్వన లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో కానీ కుటుంబ వ్యవహారాల్లో కానీ మీకు మధ్యాహ్నం నుంచి కొంచెం సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు మరి ఖచ్చితంగా కూడా మీరు చేపట్టిన ప్రతి ఏ కార్యక్రమం అయినా సరే డిసెంబర్ 11వ తేదీ మధ్యాహ్నం నుంచి కనుక మీరు ప్రారంభిస్తే చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే తోటి స్నేహితుడి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు లభించడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి. వాళ్ళ యొక్క అండదండలు లభిస్తాయి, వాళ్ళ యొక్క ప్రోత్సాహం లభిస్తుంది. దాంతో మీరు మరో అడుగు ముందుకు వెళ్ళి మరో అడుగు ముందుకు వేసి ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు ఉదయం వరకు కూడా మీరు మధ్యాహ్నం వరకు కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి, ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మధ్యాహ్నం నుంచి మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ఆటోమేటిక్గానే మీకు ఏకాగ్రత కుదురుతుంది. మీరు విద్యలో మీరు అనుకున్న ఫలితాలను సాధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే స్త్రీలు కూడా ఖచ్చితంగా కూడా మరి మధ్యాహ్నం నుంచి మీరు చేపట్టిన కార్యక్రమాలన్నింటినీ కూడా మధ్యాహ్నానికి వాయిదా వేసుకుని అప్పటి నుంచి కనుక మీరు చేస్తే కనుక చాలా వరకు సత్ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి ఖచ్చితంగా కూడా మరి దూర ప్రాంతాలకు వెళ్ళడానికి కానీ, లేకపోతే ప్రయాణాలు చేయడానికి కానీ, ఆధ్యాత్మిక సంబంధమైన ప్రదేశాలని మీరు సందర్శించడం కానీ జరగడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆర్థిక సంబంధమైన వ్యవహారాలు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా మీరు ఖచ్చితంగా కూడా అభివృద్ధిని సాధించడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా కూడా మధ్యాహ్నం వరకు ఓపిక పట్టి వస్తే కనుక మధ్యాహ్నం వరకు మీకు మీ యొక్క ఉద్యోగులతో, తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కూడా జాగ్రత్తగా ఉండాలి. మధ్యాహ్నం నుంచి మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మీకు ఇంకేమీ ఇబ్బంది ఉండదన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యాపారస్తులు కూడా తాము పెట్టిన పెట్టుబడుల విషయంలో మధ్యాహ్నం నుంచి అంటే 11వ తేదీ మధ్యాహ్నం నుంచి మీరు నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిదవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏవైనప్పటికీ కూడా కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజున శుభ అశుభ మిశ్రమ ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయాల్లో నేను చెప్పినట్టుగా మధ్యాహ్నం వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, తర్వాత నుంచి కొంచెం సాంత్వన లభిస్తుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ ఒంటి మీద ఈ పుండ్లు కానీ గడ్డలు కానీ వేయటం, ఓవర్ హీట్ చేసి లేకపోతే జ్వరాలు రావటం, లేకపోతే ఈ శ్వాస సంబంధమైన ఇబ్బందులు రావటం, అలాగే ఆయాసం రావటం, లేకపోతే ఎలర్జిక్ బ్రాంకైటిస్ కానీ ఆస్తమా కానీ ఇటువంటి సమస్యలు పెరగటం, అలాగే సైనస్ పెరగటం, రొంప సైనస్ లాంటి సమస్యలు పెరగటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నాలు మీరు వాటిని కంట్రోల్ చేసుకునే ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రతి పని కూడా ఆత్మవిశ్వాసంతో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎక్కువగా మీ పిల్లల గురించి ఎక్కువగా ఆలోచించడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాటి గురించి తీవ్రంగా ఆలోచించకుండా మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.